ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ప్రథమాశ్వాసం తదుపరి భాగం. విష్ణుమాయ ఆవరించిన నారదుడు. ఇక నారదుడు భూలోకంలో సంచారం చేస్తూ విష్ణుమాయచే నిర్మించబడిన కళ్యాణ నగరాన్ని చూచి ఎంతో ముచ్చటపడతాడు. శిలానిధి అనే రాజు ఆ నగరాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. తన రాజ్యానికి ముని రావడం శుభసూచకంగా భావించి తన కుమార్తె అయిన శ్రీమతి చేత అతనికి నమస్కరింపజేసి ముని ఆశీస్సులను అర్థిస్తాడు. కుమార్తె అయిన శ్రీమతి చాలా అందగత్తె కూడా. త్వరలోనే ఆమెకు జరిగే స్వయంవరంలో యోగ్యుడైన భర్తను ఎంపిక చేసుకునేలాగా ముని దీవిస్తాడు. అదేం చిత్రమో గాని ఆ సుందరాంగిపై నారదునికే ప్రేమ పుట్టుతుంది. ఎంత ప్రయత్నించినా తనలో చెలరేగుతున్న కామవాంఛను అదుపు చేసుకోవటం మునికి సాధ్యం కావటం లేదు. ఏ ఉపాయం చేత అయినా ఆమెను పెళ్లాడాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఒక సందేహం మాత్రం మునిని వీడలేదు. అదేమిటంటే, తన వంటి మునివేషధారిని, బ్రహ్మచారిని ఆమె ఇష్టపడుతుందా? ఇలా ఆలోచిస్తూ శ్రీ విష్ణు భగవానుని వద్దకు వెళ్తాడు. తనను సంసారిగా చేసేలా అనుగ్రహించమని వేడుకుంటాడు. అయితే ఆ యువతి స్వయంవరంలో తననే ఇష్టపడే విధంగా అందమైన రూపాన్ని ప్రసాదించి తనని సంసారిని చెయ్యమని ప్రార్థిస్తాడు నారదుడు. నారదుని మనోచాంచల్యానికి లోలోపల నవ్వుకొని సరే అని వరదానం చేస్తాడు విష్ణుమూర్తి. ఇంకేముంది, వెంటనే ముని మేనంతా అత్యంత సుందరంగా మారిపోతుంది. ముఖం మాత్రం కోతి రూపంతోనే ఉండేలా చేస్తాడు శ్రీహరి. ముఖం వికారంగా ఉందన్న సంగతి నారదునికి తెలియదు. ఎవరి ముఖం వారికి కనిపించదు కదా. వెనువెంటనే ఎంతో ధైర్యంగా తనదే విజయం అనే ధీమాతో స్వయంవరానికి చేరుకుంటాడు నారదుడు. ఇంతలో శివుని మాయ కారణంగా బ్రాహ్మణ వేషధారులైన ఇద్దరు రుద్రగణాది నాయకులు మునికి చెరోవైపు కూర్చుంటారు. ఇంతలో శ్రీమతి పూలమాల చేత ధరించి వరుని ఎంచుకునేందుకు అటు ఇటు తిరుగాడుతోంది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన వారెవ్వరూ ఆమెకు నచ్చలేదు. వానరముఖ నారదుడు సరే సరి. అదే అదనుగా శ్రీ మహావిష్ణువు రాజకుమారుడి వేషంలో ఆ స్థలానికి చేరుకుంటాడు. తటాలున రాకుమారి ఆయన మెడలో పూలమాల వేసి తన మనోవాంఛను ప్రకటిస్తుంది. ఇంతలో మునికి రెండు వైపులా ఉన్న బ్రాహ్మణులు అర్హత లేని దానికి ఆశించవద్దని, వానర ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకోమని సలహా ఇస్తారు.
నారదుడు అట్లు చెయ్యగానే నిజం తెలుసుకొని కోపంతో ఊగిపోతుంటాడు. ప్రక్కనే ఉన్న వారిద్దరినీ రాక్షసులుగా జన్మించమని శపిస్తాడు. విష్ణువు నారదుల వాగ్వాదం, పరస్పర శాప ప్రతిశాపాలు. ఆ వేడిలో వేడిగా విష్ణులోకం చేరుకొని, ఓ హరి, నీవు మాయావివని తెలిసినా నిత్యం నారాయణ నామస్మరణం చేస్తూ సంచరించే నన్ను కూడా నయంగా వంచిస్తావని అనుకోలేదు. నాకు తగిన శాస్తే జరిగింది. అందమైన యువతిని పెండ్లాడి గృహస్థునవుదామని ఎంతో ఆశపడిన నాకు కోతిముఖం ఇచ్చి నవ్వులపాలు చేశావు. అందుకే నీవు నాలాగే భార్యకు దూరమై చివరకు వానర భల్లూక ముఖాలు కలిగిన సైన్యం సహాయంతోనే నీ భార్య నీకు దక్కుతుంది. నా నిరాశ పోవాలంటే నీవు అలాంటి మనోవేదనకు గురి కావాల్సిందే అంటూ ఘోరంగా శాపమిస్తాడు నారదుడు ఆ శ్రీహరికి. దేవర్షి శాపం తప్పదు కదా. అంతలో విష్ణుమూర్తి, నీవు దైవమాయ కారణంగా మోహాన్ని పొంది భంగపడ్డావు. నీ మనోచపలతయే నిన్ను వంచింది గాని నేను కాదు. అయినప్పటికీ నీవు దేవర్షివి కాబట్టి నీ వాక్కు వృధా పోదు. త్రేతాయుగంలో రామావతారం ధరించి నీ శాపాన్ని భరిస్తాను అంటాడు విష్ణుమూర్తి. ఏదేమైనా నీవు అన్ని కాలాలలో జీవించే ఉంటావు. మూడు లోకాల ప్రజలు, ప్రభువులు నిన్ను ఆరాధిస్తారు. నీవు కలహభోజనుడుగా ప్రఖ్యాతి చెందుతావు. తనను ఆవహించిన మాయ వైదొలగగా నారదుడు తన తప్పిదమును గ్రహించి ఎంతో సిగ్గుపడి తనను క్షమించమని విష్ణువు పాదాలపై పడి ప్రాధేయపడతాడు. విష్ణుమూర్తిని దుర్భాషలాడిన పాపాన్ని తొలగించుకోవటానికి నిష్కృతి సెలవీయమని కోరతాడు. అంత శ్రీహరి, నారద, ఇదంతా నీవు స్వతంత్రించి చేసిన దోషము కాదు. దీని అంతటి శివలీలగా భావించు. ఇకపై శివనామస్మరణమే నీకు నిత్యకృత్యము. శరీరమునకు విభూది పూసుకొని కంఠంలో రుద్రాక్షమాల ధరించు. ఎల్లవేళలా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో జపించు. కాశీ విశ్వేశ్వరుణ్ణి సేవించు. ఆ తదుపరి నీ తండ్రి అయిన బ్రహ్మదేవుని ఆశ్రయిస్తే నీకు శివ సహస్రనామ స్తోత్రాలను ఉపదేశిస్తారు. ఇన్నాళ్ళు నారాయణ నామాన్ని జపించి నా భక్తుడివిగా ప్రసిద్ధి చెందావు. ఇకపై శివారాధనతో నీ జన్మ చరితార్థం చేసుకోమని సందేశమిచ్చి అంతర్ధానమవుతాడు శ్రీహరి. సృష్టి క్రమము. కాశీక్షేత్ర దర్శనానంతరం నారదుడు తండ్రి బ్రహ్మదేవుని వద్దకు చేరుకుంటాడు. తండ్రి సరసన కూర్చున్న సరస్వతీదేవి, బ్రహ్మ ఇరువురు నారదుని కుశల ప్రశ్నలు వేస్తారు. వారణాసి క్షేత్రంలో ఆది దంపతులైన విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణాదేవిని సందర్శించిన తన జన్మ చరితార్థమైందని ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తాడు నారదుడు. ఆ తదుపరి శివతత్వాన్ని, సృష్టి జరిగిన విధాన్ని తనకు తెలియజేయమని కోరతాడు. అంత బ్రహ్మ ఇలా ప్రారంభిస్తాడు. నారద, ఆదిదేవుడని అజుడని సృష్టికి మూలపురుషుడు కావడం వల్ల పరబ్రహ్మ అని ప్రఖ్యాతి చెందాడు ఆ పరమేశ్వరుడు. తన ఇచ్ఛా సంకల్పంతో పునః మరలా సృష్టి చేయుటకు ప్రకృతిని పురుషులను సృష్టిస్తాడు. ప్రకృతియే మహాశక్తి, ఆ పురుషుడే మహేశ్వరుడు. తొలుత ఆదిశక్తి మూల రూపం దాలుస్తుంది. దాని నుంచి మాయ, ఆ మాయ నుంచి అవ్యక్తము సంభవించింది. ఇక ఆపై ఆ మహాశివుని సంకల్పం చేత ఆ శక్తి మహేశ్వరుల సంయోగం వలన ఈ జగత్తు సృష్టి జరిగింది. భూమి, జలము, వాయువు, అగ్ని, ఆకాశములు ఏర్పడలేదు. అటువంటి సందర్భంలో శక్తి మహేశ్వరుడు అవతరిస్తారు. అంతా నిరాకారంగా అంధకారంగా ఉన్న జగత్తుకు తన తేజోరూపంతో వెలుగులు అందిస్తాడు. వారిరువురు సుఖంగా నివసించుటకు ఒక దివ్యక్షేత్రాన్ని సృష్టించుకుంటారు. అది ఏ కాశీక్షేత్రము. సృష్టి గావించాలనే సంకల్పం బ్రహ్మదేవునికి కలిగింది. సత్వము, రజ, తమో గుణాలు త్రిగుణాలు మదింపబడి అమృత ప్రవాహము రాగా సదాశివుని అర్ధనారీశ్వరుని తత్వంలో వామభాగమైన అంబిక వైపు ప్రవహిస్తుంది. ఆ పీయూషమే దివ్య పురుషునిగా అవతరిస్తుంది. ఆ విధంగా విష్ణువు సృష్టింపబడి శివునిపై 12,000 సంవత్సరాలు తపస్సు ఆచరిస్తాడు. ఫలితం లేక చింతిస్తుండగా అశరీరవాణి ఇంకనూ తపస్సు చేయమని ఆదేశిస్తుంది. అట్లు చిరకాలము చేసిన తపశ్శక్తి మహిమ వలన విష్ణువు శరీరం నుంచి జలధారలు నిరంతరాయముగా స్రవించి ఆ ప్రదేశమంతా జలమయమైపోతుంది. ఇక తపస్సు ముగించి కర్తవ్యము గురించి యోచించుచుండగా మహాశివుని శిరస్సు నుండి ఒక వటపత్రము జారి విష్ణువు సమీపమున పడుతుంది. అలసట చెందియున్న విష్ణువు ఆ జలార్ణవములో వటపత్రముపై శయనిస్తూ యోగానిద్రగతుడవుతారు. ఇంతలో సత్వరజోతమో గుణములు, పంచతనాత్మలు, పంచభూతములు, అహంకారము, జ్ఞాన కర్మేంద్రియములు 24 తత్వములు జనించి నారాయణుని అధీనములయ్యాయి. నారాయణుని నాభి నుంచి ఒక కమలం పుడుతుంది. సదాశివుడు అంబిక సంయోగంతో దివ్యపురుషుడొకడు జన్మిస్తాడు. సదాశివుడు అతడిని పద్మంలో జారవిడుస్తాడు. ఆ దివ్యపురుషుడే బ్రహ్మ. అతడు ఎర్రని శరీర ఛాయతోనూ 5 ముఖములు 4 భుజములు కలిగి గర్భమున హిరణ్యముతో శోభిల్లుతుంటాడు.
అప్పుడు అశరీరవాణి ఇట్లా అంటుంది: నీ జన్మ కారణాన్ని, కర్తవ్యాన్ని తెలుసుకోవటానికి, ఈశ్వరానుగ్రహం పొందటానికి 12 సంవత్సరాలు తపస్సు చెయ్యి. అంత విష్ణువు యోగనిద్ర చాలించి జరిగినదంతయు దివ్యదృష్టిచే గ్రహించి బ్రహ్మతో నేనే నీ తండ్రినని పలుకగా బ్రహ్మ విష్ణువు మాటలను లెక్క చేయలేదు. ఆ సమయంలో జగత్కళ్యాణ కారకమగు ఓంకారం నాదము జనించి లింగాకారముగా ఒక అండం ఆవిర్భవించింది. అదే సమయములో కపిల మహర్షి అవతరించిరి. బ్రహ్మ విష్ణువులారా, మీ ఇద్దరూ ఆ మహేశ్వరునికై ప్రార్థించి కర్తవ్యములు గురైర్గమని ప్రబోధిస్తాడు. వారిద్దరూ ఆ మహర్షి మాటలను పాటిస్తారు. సదాశివుడు తన నిశ్వాసల ద్వారా వేదమును విష్ణువు చెవులయందు వినిపిస్తాడు. అంత విష్ణువు తాను శ్రవణం చేసిన వేదమంత్రములను బ్రహ్మకు ఉపదేశిస్తాడు. వారిరువురును ఉద్దేశించి సదాశివుడు ఇలా అంటాడు: పవిత్రులారా, పరబ్రహ్మను పరమపురుషుడను ఆది మధ్య అంతము లేనివాడను నేను. అయినా సృష్టి స్థితి ఈ రెండిటికి నిర్వర్తించుటకు నా అంశలే అయిన ఇద్దరుండిన బాగుండునని తలిచాను. అందుకే సృష్టి బాధ్యతను బ్రహ్మకు, స్థితి బాధ్యతను విష్ణువుకి అప్పగించుచున్నాను. లింగస్వరూపముగా ఉన్న ఈ అండమే బ్రహ్మాండము. దీని నుంచి జగత్తు ఉద్భవిస్తుంది. ప్రజలను ప్రభువులను బ్రహ్మ సృష్టిస్తాడు. వారికి వృద్ధి కలిగించే బాధ్యత విష్ణువు చేపడతాడు. ఓంకారయుక్త శివపంచాక్షరి మంత్రజపము మీకు సమస్త శుభాలను ప్రభావాలను కలుగజేస్తుంది అని తెలియజేసి ఆ సదాశివుడు వెనువెంటనే అంతర్రహితుడవుతాడు. అంతా బ్రహ్మ సత్యలోకాన్ని, విష్ణువు వైకుంఠాన్ని, పరమేశ్వరుడు కైలాసాన్ని సృష్టించుకుంటారు. బ్రహ్మవాణితో, విష్ణువు లక్ష్మీదేవితో, పరమేశ్వరుడు పార్వతీతో తమ లోకాలలో సుఖవాసం చేస్తుంటారు. Please subscribe my channel. Thank you.